అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣7⃣6. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 523. ఇష్టలింగమేది ఇల శివలింగంబే నిష్టమీర మెడను నీల్గగట్టి కష్టపడుటే కాని కలుగదు మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మెడలో లింగాకారమును ధరించి కష్టపడుట వలన మోక్షం సిద్ధించదు. లింగధారుడైనంత మాత్రమున ముక్తి కలుగదని తెలుసుకొనుము. Vemana Padyalu --- 524. ఇష్టసిద్ధి కొరకు నీరారు బీజముల్ కష్టమునను జదివి కానలేడు నిష్టలోన నిష్ఠ నిజమని కనవలెను విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: నైష్ఠికుడైన మానవుడే శివతత్వమును తెలుసుకొనగలడు. ఎంత చదివినా చిత్తశుద్ధి లేనిచో లాభం లేదని గ్రహించుము. Vemana Padyalu --- 525. ఇష్టసిద్ధి కోరి కష్టమొందగలేరు నిష్టనెరిగినంత నిష్టలోన యష్టసిద్ధులందు నమరుట గానరో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: నిష్ఠ కలిగిన వాడు అష్టసిద్ధులు పొందగలడు. ఇష్టసిద్ధి కలగాలంటే కష్టపడవలెను గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.